పరిశ్రమలు తెచ్చే బాధ్యత తనది, వాటిని సద్వినియోగం చేసే బాధ్యత మీది అంటూ కుప్పం ప్రజలకు దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. స్వర్ణ కుప్పంగా మార్చేంత వరకు తాను విశ్రమించబోనన్నారు. అభివృద్ధికి సహకరించండి, భవిష్యత్తును బంగారుమయం చేసుకోండి అని చెప్పారు సీఎం.
తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో ఏడు ప్రాజెక్టులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు C M Chandrababu. Hindalco, Sreeja dairy, Ace International, S V F soya, Mother Dairy, ఈరాయ్ CV, ఎలిప్ మహిళా పార్కులకు చంద్రబాబు పునాది వేశారు. ఆయా కంపెనీలు రెండు వేల రెండు వందల మూడు కోట్ల పెట్టుబడులు పెట్టనున్నాయి. ఆ కంపెనీల కోసం కుప్పంలో రెండు వందల నలభై ఒకటి ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. పరిశ్రమలు స్థాపించబోతున్న ప్రతినిధులతో వర్చువల్గా చంద్రబాబు మాట్లాడారు.
ఇది కాకుండా తొందరలోనే ఇంకొక ఎనిమిది సంస్థలు ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో అవి కూడా రాబోతున్నాయి. దీనివల్ల పరోక్షంగా ప్రత్యక్షంగా ఒక నలభై మూడు వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
కుప్పం నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దుతామన్నారు. కుప్పంలో అభివృద్ధిపై ఇంటింటా చర్చ జరగాలన్నారు సీఎం. కుప్పంలో సంజీవని పైలట్ ప్రాజెక్టు అమలు చేస్తున్నామన్నారు సీఎం. ఎనిమిది సార్లు తనను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకునేందుకు ఏం చేసినా తక్కువే అన్నారు సీఎం చంద్రబాబు. కుప్పం స్వర్ణ కుప్పంగా మార్చే వరకు తాను విశ్రమించబోనన్నారు.